వైఎస్ వివేకానందరెడ్డి కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరికి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. Avinash reddy బెయిల్ను రద్దు చేయాల్సిందిగా దస్తగిరి ఇటీవల పిటిషన్ వేశారు. ఈ పిటిషన్లో ys sunitha కూడా ఇంప్లీడ్ అయ్యారు. CBI కూడా తన వాదనలు తెలంగాణ హైకోర్టులో గత నెలలో వినిపించింది. వీళ్ళు ముగ్గురు కూడా అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేయాలని కోరారు. దస్తగిరి వేసిన పిటిషన్లో ఇంప్లీడ్ అయిన వైఎస్ సునీతతో పాటు CBI కూడా అవినాష్ రెడ్డికి సంబంధించి బెయిలు రద్దు చేయాలంటూ కోరింది. అయితే ఆ సమయంలో CBI ని high court ప్రశ్నించింది. ఒకవేళ అవినాష్ రెడ్డి బెయిల్ నిబంధనల్ని ఉల్లంఘించినట్టయితే మీరెందుకు కోర్టుకు రాలేదు అంటూ CBI ని ప్రశ్నించింది. దాంతో తమకంటే ముందే ys sunitha ఈ అంశంలో సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారని CBI వివరించింది. దస్తగిరి ప్రధానంగా రెండు మూడు ఆరోపణలు చేశారు తన పిటిషన్లో. అవినాష్ రెడ్డి తన కుటుంబ సభ్యుల్ని బెదిరిస్తున్నారు, తన తండ్రిపైన దాడి చేయించారు అని ఆరోపించారు. రెండవటి, జైల్లో ఏకంగా ఇరవై కోట్ల రూపాయలతో తనను ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నించారంటూ ఈ రెండు ఆరోపణలు చేశారు. ఇవి బెయిల్ నిబంధనలు ఉల్లంఘించడమే కాబట్టి బెయిల్ రద్దు చేయాలంటూ దస్తగిరి కోరారు. అయితే అవినాష్ రెడ్డి తరఫున వాదనలు వినిపించిన నిరంజన్ రెడ్డి ఈ ఆరోపణల్ని తోసిపుచ్చారు. వీళ్ళంతా ఒక రాజకీయ ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడుకు రాజకీయ లబ్ధి చేకూర్చేందుకు చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే దస్తగిరి పిటిషన్ వేశారని కూడా నిరంజన్ రెడ్డి వాదించారు. ఎవరైతే ఈ కేసులో బాధితులమని చెప్పుకుంటున్నారో వారంతా హంతకుడు అప్రూవర్గా మారిన దస్తగిరితో కలిసి ముందుకు నడుస్తున్నారని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. తన తండ్రిపై దాడి జరిగిందని దస్తగిరి చెప్తున్నారు, కానీ ఆ కేసులో అవినాష్ రెడ్డికి ఎలాంటి ప్రమేయం లేదు. ఒక రోడ్డు ప్రమాదం విషయంలో ముగ్గురు యువకులు దస్తగిరి తండ్రితో గొడవ పడ్డారు. అది వాళ్ళకి సంబంధించిన వ్యవహారం మాత్రమే. దీనిపైన ఇప్పటికే కేసు కూడా నమోదైంది అయిందని తెలంగాణ high court దృష్టికి నిరంజన్ రెడ్డి తీసుకెళ్లారు. ఇక జైల్లో తనకు ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చి ప్రలోభ పెట్టేందుకు శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి ప్రయత్నించారు, డాక్టర్ చైతన్యరెడ్డి అంటూ కూడా దస్తగిరి తన పిటిషన్లో ఆరోపణ చేశారు. దీన్ని కూడా అవినాష్ రెడ్డి తరఫు న్యాయవాది ఇదివరకు వాదనల సందర్భంగానే తోసిపుచ్చారు. ఒక్క చైతన్యరెడ్డి కాదు, మరో పది మంది వైద్యులు కూడా కడప జిల్లా జైల్లో నిర్వహించిన వైద్య శిబిరానికి వెళ్లారు. అక్కడ సిబ్బంది మొత్తం వాళ్ళ వెంటే ఉన్నారు, జైలు సిబ్బంది. కాబట్టి చైతన్యరెడ్డి దస్తగిరిని కలవలేదు, కలిసే అవకాశం కూడా ఉండదు. పైగా ఇరవై కోట్ల రూపాయలని జైల్లోనికి తీసుకెళ్లడం అన్నది ఎలా సాధ్యమవుతుందని కూడా నిరంజన్ రెడ్డి వాదనల సందర్భంగా ప్రశ్నించారు. కేవలం రాజకీయంగా అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టేందుకు, చంద్రబాబు నాయుడుకు లబ్ధి చేకూర్చేందుకే వీళ్ళంతా ఈ ఎత్తుగడలు వేశారు. కాబట్టి ఇప్పటి వరకు CBI కానీ నిందితులు కానీ నేరుగా అవినాష్ రెడ్డి బెయిల్ నిబంధనల్ని ఉల్లంఘించినట్లు ఒక్క ఆధారం కూడా చూపలేకపోయారు. కాబట్టి ఈ పిటిషన్లను తిరస్కరించాలని అవినాష్ రెడ్డి తరఫు న్యాయవాది గత నెలలోనే వాదనలు వినిపించారు. వాదనలు విన్న high court, తెలంగాణ high court తీర్పును రిజర్వ్ చేసింది. ఈరోజు తీర్పు వెలువరించింది. దస్తగిరి పిటిషన్లో పస లేదని దాన్ని కొట్టివేసింది తెలంగాణ high court. అవినాష్ రెడ్డి తరఫు న్యాయవాది వినిపించిన వాదనల్ని పరిగణలోనికి తీసుకుంది తెలంగాణ high court. అటు ఇదే కేసులో అరెస్ట్ అయిన అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి కూడా హైకోర్టులో ఊరట లభించింది. భాస్కర్ రెడ్డికి తెలంగాణ high court బెయిల్ మంజూరు చేసింది. ఎన్నికల సమయంలో CBI కూడా అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేయాలంటూ కోరిన నేపథ్యంలో తప్పనిసరిగా ఎన్నికల సమయంలో ఆయన బెయిల్ రద్దు అవుతుంది, రాజకీయంగా పెద్ద ఎదురుదెబ్బ తగులుతుందని ఆయన ప్రత్యర్థులు ఆశించారు. అయితే తెలంగాణ high court మాత్రం అలాంటి ఊరటను అవినాష్ రెడ్డి ప్రత్యర్థులకైతే ఇవ్వలేదు. దస్తగిరి పిటిషన్ను కొట్టివేసింది. భాస్కర్ రెడ్డికి బెయిల్ కూడా మంజూరు చేసింది.